మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Kadapa జిల్లా ప్రొద్దుటూరు సోమలవారి పంచాయతీ పెన్నానగర్ శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ్య పాడ్యమి అనగా ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కీర్తిశేషులు తలారి నారాయణ మరియు సోమలవారి పంచాయతీ పెన్నానగర్ ప్రజల సహకారంతో నిర్మించబడిన శ్రీ మారెమ్మ దేవస్థానం నందు శ్రీ తలారి మాణిక్యం మరియు పెన్నానగర్ ప్రజలు కలిసి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దేవర కార్యక్రమం నిర్వహించుచున్నాము. అందరూ అమ్మవారి దర్శనం మరియు తీర్థ ప్రసాదములు తీసుకోవాలని కోరుచున్నాము. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదున అమ్మవారి అభిషేకం, చండీ హోమం, గ్రామోత్సవం నిర్వహించబడును. బిందె సేవ, అమ్మవారి వేషాలు కార్యక్రమం కలదు. రాత్రి పన్నెండున్నరకు దేవర నిర్వహించబడును. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం అమ్మవారికి బోనాలు సమర్పించును. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి అన్నదాన కార్యక్రమం. ఇట్లు శ్రీ మారెమ్మ తల్లి దేవస్థానం, పెన్నానగర్, ప్రొద్దుటూరు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.